సంక్షేమం గురించి సంక్షేమం పుట్టిన తెలుగుదేశం పార్టీ అరే సైకోడు చెడ్డీలు వేసుకుని తిరిగిన రోజులే అన్నగారు సంక్షేమం పరిచయం చేశారు ఈ రోజు తల్లికి వందనం పథకం ఈ నెలలో ఇస్తున్నాం ఆగస్టు మాసంలో ఉచిత బస్ ప్రయాణం అమలు చేస్తున్నాం అంటే ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్దతి ప్రకారం నిలబెట్టుకుండా ముందరికెళ్తున్నాం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి లేవని కాదు ఒకటో తారీఖు నాడు ఈ రోజు జీతాలు పడుతున్నాయి పెన్షన్ ఏంటి ఒక రోజు ముందలు ఇస్తున్నాం పెన్షన్ ఇస్తున్నాం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తున్నాం ఇంకో పక్కన ఏకంగా రోడ్లపై గుంటలు ఉంటే పూడ్చే కార్యక్రమం కూడా స్వీకారం అన్ని అయిపోయిందా నేను అన్నట్ల చాలా పనులున్నాయి కానీ వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉంది ఇప్పుడు తల్లికి వందనం జూన్ మాసంలో ఇస్తాం మీరు చూస్తున్నారు డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రధానమంత్రి గారు సంవత్సరం మారే లోపల ఇప్పుడు ఏకంగా మూడోసారి వస్తున్నారు విశాఖపట్నంలో యోగా చేసాం వస్తున్నారు ఇప్పుడు ఆ కార్యక్రమం చేదం చేసే ఫోకస్ కి వెళ్తున్నాం అందుకే జూన్ పన్నెండున ప్రజా ప్రతినిధులతో మీటింగ్ ఉన్నా జులై ఒకటో తారీఖు నుంచి గడప గడప తొక్కాలి చేసిన పనులు చెప్పాలి ఇది తొలి అడుగు మాత్రమే ఇచ్చిన ప్రతి హామీ మన ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని ప్రజలందరికీ చెప్పాల్సిన బాధ్యత మనందరిపై వైకాపాలు వస్తే ఒకటే అడుగు లేరు పదకొండు సీట్లే మళ్ళీ జగన్ గారు ఎక్కడ ఉన్నారు జంప్ ఓకే రిలాక్స్ అవుదాం అనుకుందాం బాగా కష్టపెట్టాడు కదా ఐదు సంవత్సరాలు ఫోన్లే పడుకొని కానీ తాడేపల్లికి వచ్చినప్పుడు కనీసం కార్యకర్తలు కలిశాడండి ఫోటోలు దిగాడా ప్రతిపక్షం అధికారులు ఉన్నప్పుడు టైం లేదు అబో గొప్ప వ్యక్తి లేరిగినాడు కదా గుర్రని ఫోన్లే అనుకున్నాం ప్రతిపక్షం వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి అభ్యర్థులు గలవాలి ప్రతిపక్షాలు వచ్చిన తర్వాత మండల పార్టీ వాళ్ళం కలవాలా కానీ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ కార్యక్రమం ఏమున్నా కూడా నియోజకవర్గంకి వస్తే కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే ఏ కార్యక్రమం చేస్తామని చెప్పా ఇచ్చిన హామీ మేరకు గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు గాని ప్రధాన కార్యదర్శిగా మీ లోకేష్ గాని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని జరుగుతుంది